Hi, this is Priya. Welcome to Telugu Bhoomi news. Huzurabad నియోజకవర్గం జమ్మికుంట మున్సిపాలిటీలో ప్రజాపాలన విజయోత్సవ ర్యాలీలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు. ఈ సందర్భంగా జమ్మికుంట పట్టణంలోని సువర్ణ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన హెల్త్ క్యాంప్ని ప్రారంభించి, తన పాలకవర్గం ఏర్పాటు అయినప్పటి నుండి జరిగిన అభివృద్ధి పనులను, మున్సిపల్ కార్మికుల ఆరోగ్యం పట్ల తమ పాలకవర్గం తీసుకున్న జాగ్రత్తలను గురించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Desini Sapnakoti, municipal manager G Raju Reddy, AE Naresh, account officer Raju Reddy, health assistant Mahesh, senior assistant urban sanitary inspector Bolla Sadanandam, Vani, Srikanth, councillor, సిఎల్ఆర్పీలు, ASHA వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
కూడా చేయడం జరిగింది. గతంలో పాపం ఒకరికి పేరు ఇంకొకరు చేసినా కూడా ఆ పేర్లు కూడా దాదాపుగా అఫీషియల్ కూడా చేయడం జరిగింది. ఎందుకంటే చిన్న చిన్న కుటుంబాలు, ఒక కుటుంబంలో ఆ సాధించిన జీవితంలో ఉండి మరి ఆ టైం అయిపోయిన తర్వాత మా కొడుకున్నాడు, మా బిడ్డున్నాడు, సార్ మా పని మంచిగా అంటే మేము కూడా వాళ్ళందరూ కూడా తీసుకోవడం జరిగింది. ఇలా ఎట్లాంటి మాకేం రాజకీయంగా ఏం లేవు. దయచేసి మీరు అందరూ కూడా నేరుగా జమ్మికుంట స్వచ్ఛ భారత్లో మనం ముందుండే విధంగా మీరందరూ కూడా మరి సహకరిస్తారు. అందరూ కూడా గౌరవించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే అందరూ బాగా చేసేదని అందులో కొందరిని సెలెక్ట్ చేసి ఈ రోజు మరి ఇక్కడ పిలవడం జరుగుతూ ఉన్నది. కాబట్టి వారందరూ కూడా మీ అందరి ద్వారా మరి వాళ్ళ సత్కారం చేసుకునే విధంగా మనకు ప్రభుత్వం చేత ఈ రోజు ఏర్పడ్డది. కాబట్టి మనందరూ కూడా సంతోషంగా భావిస్తూ మరి మున్సిపల్ సిబ్బందిని గౌరవిస్తామని, మరి ఈ రోజు మీ అందరితో కూడా కలిసి ఉండే భాగ్యం కల్పించినందుకు మీ అందరూ కూడా ప్రత్యేక పేరు పేరున ప్రతి ఒక్కరికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ జై హింద్, జై తెలంగాణ.
రోజు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో భాగంగా ఎస్బీఐ ఇన్సూరెన్స్ బాండ్స్ ను ఇక్కడ గారి ఆధ్వర్యంలో ముందుగా ఆలూరి రమేష్ గారు వారిని వేదిక మీదకి రావాల్సింది ఆహ్వానిస్తున్నాము. ఇక్కడ పేరు పిలిచిన వారు వచ్చినట్టే ఇక్కడ పెద్దలు చైర్మన్ తొందరగా ప్రోగ్రామ్ అయిపోయే అవకాశం ఉంటుంది.
సార్ ఇక్కడ చూడండి.
ఓకే, ఈ సందర్భంగా
ఇక్కడ చూడండి, ఇక్కడ సార్, ఇక్కడ 1 సెకండ్.
కార్యక్రమం కూడా చాలా కలర్ఫుల్ గా ఉండే అవకాశం ఉంటుంది. మండలి సభ్యులంతా కూడా మున్సిపల్ వర్కర్స్ కు, కార్మికులకు ఈ పక్షాన మరొకసారి మనం చప్పట్ల ద్వారా వారికి, కమిషనర్ గారికి మరియు పాలక మండలి చప్పట్లు ఆగద్దమ్మా, చప్పట్లు ఆగితే చప్పగా ఉండే అవకాశం. వారి విధులు నిర్వహించడంలో చక్కటి ప్రావీణ్యాన్ని రెడీగా ఉండండి ఇక్కడ. తర్వాత ఆరపల్లి రాజయ్య గారు, ఈ నలుగురు ముందుగా, తర్వాత అనంతరం మిగతా కార్యక్రమం అంతా కూడా అందరికి కూడా సన్మానం ఉంటది.
అన్న ఇక్కడ
అందరు కూడా ఈఎస్ఐ తర్వాత ఇన్సూరెన్స్ అంతా కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరంతా కూడా అందరూ కార్యక్రమం చప్పట్లమ్మా, చప్పట్లు.
ఇటు చూడండి అక్క, ఇక్కడ చూడండి సార్, ఇక్కడ చూడండి.
నేను కూడా చప్పట్లు కొడతాను.
ఫేస్ కవర్ కావద్దు, ఫేస్ కవర్ కాకుండా పట్టుకోండి కిందికి. ఓకే సార్, ఇటు చూడండి.
ఆరపల్లి రాజయ్య గారు, మీరు సిద్ధంగా ఉండండి ఇక్కడ.
అన్న ఇటు చూడండి sir. Sir sir.
Telangana number 1 కార్యక్రమంలో భాగంగా జమ్మికుంట మున్సిపల్
ఇక్కడ బీపీ అయినా షుగర్ అయినా ఏదైనా పక్కనే మీరు తీసుకోవచ్చండి. మీ అందరికి సేవలు అందించినందుకు ధన్యవాదాలు. మాకు సంతోషంగా ఉంది మీ అందరికి సేవలు అందించినందుకు. ఇంకా మీకు.